జై ఏకలవ్య జై కుర్రు ఆల్ ఇండియా ఎరకలక్కల పోరాట సమితి గౌరవనీయులైన ఒలిగి ప్రభాకర్ జాతీయ నాయకులు వారి ఆదేశానుసారం మరి ఆల్ ఇండియా ఎరకలక్కల పోరాట సమితి యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ఈరోజు ఏకలవ్య కోఆపరేటివ్ ఫైనాన్స్ కార్పొరేషన్ను భారత కార్పొరేషన్ను తెలంగాణ గవర్నమెంటు మరి రేవంత్ రెడ్డి గారు త్రికరణ శుద్ధితో వారు మరి ఎరుకల ప్రజలను దృష్టిలో ఉంచుకొని వారు ప్రకటించడం జరిగింది కాబట్టి వారికి మొట్టమొదటగా ఆల్ ఇండియా ఎరకలక్కుల పోరాట సమితి నుంచి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈరోజు మరి ఆల్ ఇండియా ఎరకలక్కుల పోరాట సమితి ఎన్నో త్యాగాలు చేయడం అనేది జరిగింది పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టు మూడు తారీఖు నుండి నాటి వరకు ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తి కావడం జరిగింది ఈ ఇరవై ఏడు సంవత్సరాల కాలంలో అనేక సుదీర్ఘమైన పోరాటాలు జరపడం మరి అనేక ఆదివాసి మూలవాసి ఎరుకల తెలుగు సంబంధించిన అనేక కుబ్రాములకి వెళ్ళి వారి యొక్క జీవన విధానాన్ని తెలుసుకొని గ్రామ గ్రామం తిరిగి వారి గుండె చప్పుని విని వారికి ఆర్థిక బాగోగులు తెలుసుకొని అనేక పాదయాత్రలు కానీ జిల్లా సదస్సులు కానీ మరి ఈ ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం అనేది జరిగింది అలా చేసిన సంఘం అంటే ఆల్ ఇండియా ఎరకలకులో పోరాట సమితి మాత్రమే ఈ ఆల్ ఇండియా ఎరుకలకు పోరాట సమితి ఆర్థిక ఉద్యోగ సాంఘిక సాంస్కృతిక రంగాలలో వెనుకబడే వారి ఈ జీవన విధానాన్ని ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ వారికి జరిగిన అన్యాయాల మీద పోరాటం చేస్తున్న సంఘం ఏదంటే ఆల్ ఇండియా పోరాట సమితి ఈ ఆల్ ఇండియా పోరాట సమితి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నల్లగొండ మెదకు రంగారెడ్డి జిల్లా ఆదిలాబాద్ నిజామాబాద్ ఇలాంటి జిల్లాల్లో చెలో అసెంబ్లీ అనే కార్యక్రమంతో హైదరాబాద్కి వెళ్ళి అసెంబ్లీని ముట్టడించడం జరిగింది ఈ ప్రధానమైన కారణం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మరి ఎరకల ప్రధాన వృత్తి అయినటువంటి పందుల పెంపకం ఆనాటి ప్రభుత్వం పందులని చంపడం మరి ఆర్థికంగా చాలా దెబ్బతీయడం జరిగింది ఎరుకల కురు ప్రజల్ని కాబట్టి దాన్ని అడ్డుకోవాలంటే ఒక ఆలిన్య ఎరకలకల పోరాట సమితి ఒలిగే ప్రభాకర్ గారి నాయకత్వంలో వారి సమక్షంలో మరి అదేవిధంగా పెద్ద ఎత్తున ధర్నాలు కానీ రాష్ట్ర కానీ చేపట్టడం జరిగింది ఇవన్నీ చేసిందంటే అంటే హాలిడియా ఎరకలక్కుల పోరాట సమితి ఈ ఆల్ ఇండియా ఎరకలక్కుల పోరాట సమితి రెండు వేల మూడులో రెండు వేల మూడులో అనేకమైన ఈ దుర్గార్గ దుర్మార్గమైన పనులు చేస్తూ ఉంటే చెలు అసెంబ్లీ కార్యక్రమం చేయడం జరిగింది ఇంకో విధంగా రెండు వేల పద్దెనిమిదిలో కూడా రోజు ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ చట్టాన్ని భారత సుప్రీంకోర్టు దాన్ని సవరణ వేయాలంటే సింహ గర్జన అన్ని ఎస్సీ ఎస్టీ ఉపకులాలను తీసుకొని వరంగల్లో వరంగల్లో ఒక భారీ మహాసభను ఏర్పాటు చేసి సింహ గర్జన ద్వారా ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది అదేవిధంగా ఢిల్లీలో జంతర్మందర్ వద్ద కూడా ఈ అట్రాసిటీ కేసు సవరణలను వెనుక తీసుకోవాలని సుప్రీంకోర్టు మీద ఒత్తిడి తీసుకొచ్చి అందులో క్రియాశీలక ప్రాధాన్యత ఎక్కువ ఆంధ్ర ఎరుకలకు పోరాట సమితికే దక్కింది ఈ విధంగా అనేక పోరాటాలు చేసుకుంటూ వస్తూ మరి అలాంటి ఎరుకల కురు ప్రజలకు మరి అతి దగ్గరలో ఉన్న వాళ్ళ గుండె చప్పుడు తెలుసు వాళ్ళ ఆర్థిక బాగోగులు తెలుసు వారి యొక్క వృత్తి విధానం తెలుసు ఇరవై ఏడేళ్ళ సుదీర్ఘ కాలంలో వాళ్ళ మంచి చెడుల గురించి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వారికి జరుగుతున్న అన్యాయాలను వ్యతిరేకంగా పోరాటం చేస్తూ వస్తున్నటువంటి సంఘం ఆల్ ఇండియా ఎరకలకల పోరాట సమితి కాబట్టి ఇది దృష్టిలో ఉంచుకొని మరి ఆల్ ఇండియా ఎరకలకల పోరాట సమితికే